పుచ్చు పనులు అయితే మళ్ళీ మీకు అదొక ఇష్యూ. మళ్ళీ దీంట్లోనే మళ్ళీ కడుపు నొప్పి వస్తూ ఉంటది. గోర్లలో ఉన్న మట్టి మన కడుపులోకి పోయి తినేటప్పుడు చేతులు కడుక్కోకుండా మనం ఏది కూడా తినకూడదు, తెలుసా మీకు అది? మొన్న అల్బెండజోల్ టాబ్లెట్ తిన్నారు అందరూ? వాంతి చేసుకున్నారా? చేసుకోలేదు కదా. ఎవరికన్నా మోషన్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అట్లాంటి వాళ్ళకు కూడా ఇవి వేసుకుంటా ఉంటే తగ్గిపోతా ఉంటుంది, అర్థమైందా? మళ్ళీ వేడి నీళ్ళు సార్ చెప్తున్నారు కాగబెట్టి పెడతాం మేడం, దాంతోనే ప్లేట్ కడుగుతున్నారంట. ఎందుకన్నట్లు కడగొద్దు కదా, అవి నీళ్లు తాగడానికి. మీరు దాన్ని చెప్పులు కడగడం, తాగడం ఇట్లాంటివి చేయొద్దు కదా. తెలవక చేసిండ్రేమో ఇప్పటివరకు, అట్లాంటివి చేయకూడదు. మీరు పర్సనల్ హైజీన్ అంటే మీ లోపల ఉన్నది అంతా క్రిములు కానీ ఏమన్నా కానీ ఆ వేడి నీళ్ళు తాగడం వల్ల ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి, పోతాయి ఇన్ఫెక్షన్. మోషన్స్ అయినాయి అనుకో, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగమని, ORS తాగమని చెప్తారు. ఎందుకు? లోపల ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి, మనకి డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది, బాడీ మంచిగా ఉంటుంది, అర్థమైందా? మనకు నీళ్లు ఏదన్నా వాటర్ బయట నుంచి వచ్చింది అనుకో, కంటామినేట్ అయింది అనుకో, దాంతో పాటు వాంతులు మోషన్స్ కూడా అవుతాయి, అవునా కదా? మరి అట్లాంటప్పుడు మీకు ఇక్కడ మంచి ఫుడ్ కానీ, మంచి పాలు కానీ, రాగి జావ కూడా ఇస్తున్నారట, తాగట్లేదు ఎందుకు మరి మీరు? మీ ఇంట్లో ఇస్తారా? టైం టు టైం గ్లాసుల పాలు, గ్లాసుల రాగి జావ, టైంకు ఫుడ్, టైంకు ఇవి తినాలి అని చెప్తారా మీకు? ఆడ అన్ని పెడుతుంది అమ్మ అంతే. మీకు ఇంత జయంగా కూడా మీకు తినడానికి ఏంటి ప్రాబ్లం? తినొచ్చు కదా, మీకోసమే కదా గవర్నమెంట్ మీ మీద ఇంతగానో కష్టపెట్టి పైసలు ఖర్చు పెట్టి చేస్తుంది. మీరు ఎందుకు వచ్చింది ఇక్కడికి? మీ హెల్త్ ఇష్యూస్ పోవాలి, స్టడీ పర్పస్ లో వచ్చారు, మీరు చదువుకోవాలి, అన్నిటికీ అలవాటు పడాలి. కొన్ని మనకు పడవు, పడనప్పుడు కూడా మనం ఏం చేయాలి? మనం అవి దాన్ని అవాయిడ్ చేసుకుంటూ మనం ఇక్కడికి వచ్చిన పర్పస్ ఏంటి? చదువుకోవడం. మంచి చదువుకొని వెళ్ళిపోవాలి, అవునా కదా? ఇక్కడ కూర్చొని వేరే వేరే మాటలు మాట్లాడడము, అవి ఎరగొట్టడము, ఇవి ఎరగొట్టడము చేస్తే ఏమైతుంది? ప్రాబ్లమ్స్ మీకే కదా. బాత్రూమ్స్ డోర్స్ చక్కగా లేవు, వాష్రూమ్స్ కడుక్కోవడం చేయడం, మీరు ప్రతి ఒక్క పని మీ ఇంట్లో చేసుకున్నట్టు చేసుకోవచ్చు కూడా. చేసుకుంటారా చేసుకోరా? మరి అసలు బెడ్స్ విషయం రా ఎట్లున్నాయో వారంకి ఒక్కసారైనా చూసుకోవాలి వాటిని. చేసుకుంటారా అట్లాంటి ఏమన్నా? చేయరు కదా. చేస్తారా ఎప్పటి నుంచి? మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఫుడ్ దాంట్లో నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ సార్కి కానీ నాకు కానీ చెప్పొచ్చు. మంత్లీ 2 టైమ్స్ వస్తూనే ఉంది. వచ్చినా మొన్న చెప్పినా నాకేమన్నా ఇష్యూస్ ఏమైనా చెప్పిండ్రా? దెబ్బలు తాకించుకోవడం చేయడం, గోళీలు మాత్రం ఎన్ని పెడతాం ఇక్కడ, అన్ని పుట్నాలు బుక్కినట్టు బుక్కేస్తున్నట్టు. ఎందుకన్నట్టు అంత ఇష్టం ఆ గోళీలు వేసుకోవడం? ఊరికే గోళీలు వేసుకున్నా కానీ మన ఇమ్యూనిటీ పవర్ అంత పోతుంది. ఇట్లాంటి గోళీలు ఎక్కువ వాడకూడదు, అర్థమైందా? మళ్ళీ మెయిన్ గా కాలంలో దోమలు వచ్చే సీజన్, ఏ చిన్న వాటిలో కూడా నీళ్లు నిల్వ ఉండకుండా చూసి డెంగ్యూ దోమలు, చిన్న చాయ్ చెంచా నీళ్లు ఉన్నాయనుకో, దాంట్లో 1 లక్ష గుడ్లు పెడతాయి. ఎన్ని? 1,00,000 గుడ్లు పెడతాయి. అవన్నీ వచ్చి మళ్ళీ మనకే పుడతాయి. దాంతోపాటు మనకు మలేరియా, డెంగ్యూ ఇలాంటి ఫీవర్స్, చికెన్ గున్యా అట్లాంటివన్నీ వస్తాయి. అవన్నీ రాకుండా ఏం చేసుకోవాలి? ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ హైజీన్ గురించి అవునా కదా? మన పరిశుభ్రత చూసుకోవాలి, ఇంటి వాతావరణం చూసుకోవాలి, బట్టల గురించి కూడా, బట్టలు కూడా మంచిగా పిండేసి ఎండలో ఆరేసుకున్న తర్వాత వేసుకోవాలి. లేకపోతే గజ్జి, తామర ఇట్లాంటివన్నీ వస్తాయి. ఇచింగ్ ఉందా ఎవరికైనా? దురద లేదా? లేనిదే పుండ్లు అయినాయా మీకు? అయినాయా? కొందరికి అయినాయి. సరే చూద్దాం. ఇచింగ్ ఉంటుంది దాంట్లో, దానికి ఆయింట్మెంట్ ఇచ్చారు కదా సీసా, అది ఫస్ట్ కొంచెం పెట్టేసుకొని కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే తగ్గిపోతుంది. రాత్రిలో పెట్టుకోండి, సరేనా? ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు? ఏం లేవు కదా? మీ వాళ్ళు వచ్చిన తర్వాత.